Guard सावधान। गार्ड बाजू चस्त। जी महोदय, गार्ड आपका
అక్కడ సాటర్డే సండే మేడం చాలా మంది వస్తారు హైదరాబాద్ నుంచి, దూర ప్రాంతం నుంచి, కానీ స్టూడెంట్స్ కూడా చాలా మంది వస్తారు. సో ఇప్పుడు ఎస్పీ గారు మాట్లాడారు. అక్కడ మాట్లాడిన తర్వాత చాలా మంది స్టూడెంట్స్ ఇప్పుడు ఏర్పాటు చేశారు. బట్ ఇప్పుడు కూడా చాలా మంది వచ్చేస్తున్నారు. అండ్ సమ్ టైమ్స్ వాళ్ళు చిన్న కెనాల్లో కానీ రోడ్లో కూడా స్నానం చేస్తారు. దానివల్ల ప్రమాదం కూడా జరుగుతుంది. ఈవెన్ 2 డేస్ బ్యాక్ కూడా ఒక ప్రమాదం జరిగింది.
అవును, చిన్నపిల్లలు ఇద్దరు చనిపోయారు.
బేసిక్లీ బాపట్ల డిస్ట్రిక్ట్లో మనకి ఇదే ఇంపార్టెంట్ కోస్టల్ సెక్యూరిటీ.
అన్నట్టు. సో అలాంటివన్నీ కూడా మనం ఇక్కడ చెప్తున్నాను కదా, గ్రౌండ్ లెవెల్ వరకు కూడా వెళ్ళి మనం ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని కూడా చాలా కేర్ఫుల్గా పెట్టుకొని మన దగ్గర ఒక ఎస్ఓపి ఉంటే మనకి కూడా మెకానిజం ఈజీ అవుతుంది, అడ్మినిస్ట్రేషన్ ఈజీ అవుతుంది. అందువల్ల అంత పర్టికులర్గా అడుగుతున్నాను. నెక్స్ట్
గుంటూరు.
ఇది మెయిన్ ఆబ్జెక్టివ్ ఆఫ్ పల్లె నిద్ర మేడం. ఎవరైతే ఆ విలేజ్ లో ఇంకా ఇటువైపు వెళ్లకుండా ఉన్నారో మేడం, వాళ్ళని ఆపాలి అనేటువంటి ఒక ఆలోచన బేసికల్గా మేడం. రెండోది, తరచూ మనం వెళ్తే కొంత ఇన్ఫర్మేషన్ ఒకటి వచ్చిందని ఉంటుంది మేడం. ఈ పల్నాడులో ఒక కల్చర్ ఉంటుంది మేడం. ఎవరైనా కూడా ఎలక్షన్స్ అయిన తర్వాత కొంతమంది బయటకు వెళ్ళిపోయి ఉంటారు మేడం. మా దగ్గర ఆ విధంగా హండ్రెడ్స్ ఆఫ్ ఫ్యామిలీస్ బయట ఉన్నారు మేడం. సో వాళ్ళు ఏమైనా నైట్ వచ్చినప్పుడు కూడా వాళ్ళ మీద అటాక్స్ అవి జరిగే అవకాశం ఉంటుంది మేడం. అందువల్ల తరచూ విలేజర్స్ తో మనం ఇంటరాక్ట్ అవుతుంటే ఉంటుందనేది మేడం. ఆయన Sattenapalli DSP and earlier Achampet CI madam. DSPs already ముగ్గురు డిఎస్పీస్.
అందరికీ నమస్కారం అండి. రోజు గుంటూరు రేంజ్లో ఉన్న ఆల్ డిస్ట్రిక్ట్స్లో నెల్లూరు, పల్నాడు, ప్రకాశం డిస్ట్రిక్ట్, బాపట్ల అండ్ గుంటూరు అన్ని జిల్లాల తాలూకా ఎస్పీస్, అదేవిధంగా డిఎస్పీస్ అందరినీ కూడా ఈరోజు ఒక రివ్యూ చేయడం జరిగింది. ఓవరాల్గా ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని ఈ క్రైమ్ విషయంలోని కానీ, అదేవిధంగా పోక్సో కేసెస్లో కానీ, ఉమెన్ రిలేటెడ్ కేసెస్ విషయంలోని కానీ, అదేవిధంగా ప్రాపర్టీ అఫెండర్స్ విషయంలోని కానీ, ఇవన్నీ కూడా ఎంతవరకు మనం సాల్వ్ చేసుకోగలిగాం, ఇంకా ఎంతవరకు సాల్వ్ చేసుకోవాలి, ఇంకొంచెం ఎఫెక్టివ్గా పోలీసింగ్ అనేది ఎలా జరగాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఐజీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దానికి ఆల్ ఎస్పీస్, ఒక నెల్లూరు ఎస్పీ గారు మాత్రమే కొంచెం సిక్ అవ్వడం వల్ల రాలేకపోయారు. అందరూ ఆల్ ఎస్పీస్ వచ్చారు. ఈరోజు మనం చూసుకుంటే ఇక్కడ మనకి ఇదేంటంటే హార్ట్ ఆఫ్ the city, మనకి స్టేట్ లాగా మనం ఫీల్ అవ్వాలి రేంజ్. ఎస్పెషల్లీ గుంటూరు మనకి అమరావతి ఏరియా, అదేవిధంగా ఏపీ సెక్రటేరియట్, హైకోర్టు, రాబోయే కాలంలోని ఈ యాక్చువల్గా ఇక్కడ చాలా సిటీ మనకు డెవలప్ అవుతున్న ఇటువంటి సిచ్యువేషన్. పొలిటికల్ సైడ్ మనం చూసుకుంటే ఇక్కడే మనకి పార్టీ ఆఫీసెస్ ఇక్కడ ఉండటం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు, అదేవిధంగా ఇక్కడ అన్ని చాలామంది MPs, MLAs, ex MLAs, ex MPs అందరూ కూడా ఉండటం, ఒక ప్రోటోకాల్ ఇష్యూ, డిప్యూటీ సీఎం గారు ఇక్కడే ఉండటం.
డిప్యూటీ సీఎం గారు.
అంటే ఇటువంటి సిచ్యువేషన్స్లో ఒక పొలిటికల్ సైడ్ మేనేజ్ చేసుకోవాలి, ఒక పక్క క్రైమ్ వైపును కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కూడా చూసుకోవాలి. అట్ the same time ప్రజల రక్షణార్థం కూడా పోలీస్ పనిచేయాల్సిన అవసరం ఉంది. అట్ the same time ఇప్పుడు మన పల్నాడు దగ్గరకు వచ్చేసరికి ఎంతో కొంత ఫ్యాక్షన్ అన్నది ఈ మధ్యకాలంలోని తగ్గినప్పటికీ కూడా ఆ ఫ్యాక్షన్ మూలాలు అయితే కొన్ని కొన్ని చోట్ల మనకు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూస్తే ఒక 40 విలేజెస్ని కూడా ఈరోజు మనం చూస్తే ఫ్యాక్షన్ విలేజెస్ కింద వాళ్ళు ఐడెంటిఫై చేసుకొని వాటికి తగ్గట్టుగా ఈరోజు పోలీసింగ్ అనేది వాళ్ళు చేస్తున్నారు. ఎస్పెషల్లీ అటువంటి గ్రామాల్లోనే ఎవరైనా బయట వ్యక్తులు వస్తున్నారా, వెళ్తున్నారా, ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, అలాంటి వాటి మీద కూడా నిఘా ఏర్పాటు చేసుకునే పరిస్థితి కూడా వచ్చింది. అంటే అంత డీప్ లెవెల్లో ఈరోజు పోలీస్ వ్యవస్థ అనేది పనిచేయటమే కాదు, ఎక్కడ కూడా నేరాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనం పెట్టుకున్నాం. అదేవిధంగా ఈరోజు సైబర్ క్రైమ్ విషయంలోని కూడా చాలా మట్టుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఇప్పుడు లాస్ట్ 3 మంత్స్లోని కూడా ప్రకాశం డిస్ట్రిక్ట్లో సైబర్ క్రైమ్ అన్నది ఒక జీరో ఈరోజు. అదేవిధంగా ఇక్కడ గుంటూరులోని మిగతా డిస్ట్రిక్ట్స్లో కొన్ని కూడా ఏం చేశారు, ఇప్పుడు మనకి బాపట్ల ఎస్పీ గారు అయితే తెలుసు మీకు, సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో ఆయన ఎప్పుడు కూడా ముందుండే పరిస్థితి, చాలా ఇష్యూస్లో ప్రాపర్టీస్ని కూడా వెనక్కి తీసుకొచ్చిన పరిస్థితి, డబ్బులు కూడా వెనక్కి తీసుకొచ్చిన పరిస్థితి కనిపించింది ఐజీ గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా ఇప్పుడు మనకి గుంటూరు ఎస్పీ గారు, మిగతా మన నెల్లూరు మిగతా డిపార్ట్మెంట్ ఎస్పీస్ కూడా ఏం చేస్తారంటే, I only ఏదో స్కూల్ పిల్లలతో అవేర్నెస్ ప్రోగ్రామ్ కాకుండా ఆల్ అఫీషియల్స్ అందరితో, డాక్టర్స్, లాయర్స్ అందరితో కూడా, ఆల్ డిపార్ట్మెంట్స్తో కూడా సైబర్ క్రైమ్కి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం. ఈచ్ అండ్ ఎవ్రీ హౌస్కి కూడా ఒక మహిళా పోలీసుని పంపించి ఈ రకంగా వస్తుంది. ఇప్పుడు మనకి మొబైల్ ఆన్ చేయగానే హోం మంత్రిత్వ శాఖ నుంచి వచ్చిన విజ్ఞాపన అని చెప్పి ఒక వాయిస్ వస్తుంది. అట్ the same time అదే వాయిస్ని ఇంటింటికి కూడా తీసుకెళ్ళి మహిళా పోలీసుల్ని తోని, అదేవిధంగా గ్రామం లెవెల్లో ఇంటింటికి కూడా తీసుకెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసే పరిస్థితి కూడా ఈరోజు వస్తుంది. దాని పర్యవసానమే ప్రకాశం డిస్ట్రిక్ట్లో జీరో సైబర్ క్రైమ్ ఈరోజు లాస్ట్ 3 మంత్స్లో ఒక కేసు కూడా ఫైల్ అయ్యే పరిస్థితి కూడా కనిపించలేదు. సో ప్రతిదీ కూడా చాలా సిస్టమేటిక్గా మేము చేసుకుంటున్నాం. అదేవిధంగా పోలీస్ భద్రతని, పోలీసుల తాలూకా భద్రతని కూడా మేము కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. చాలా ఇష్యూస్ చెప్పారు, ఎక్కడెక్కడైతే పోలీస్ స్టేషన్స్ మనకి కండెమ్ పొజిషన్లో ఉన్న పోలీస్ స్టేషన్స్ గురించి చెప్పారు. కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరుకి సంబంధించి పోలీసులు ఎక్కువ మందిని మనం ఇక్కడ డిప్లాయ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి కూడా ఎంతో కొంత అకామిడేషన్ మనం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నిటిని బేస్ చేసుకొని ఓవరాల్గా డిపార్ట్మెంట్ వైజ్గా అన్ని ఇష్యూస్ని కూడా మేము ఇక్కడ డిస్కస్ చేయడం జరిగిందండి. ఫర్దర్గా లీగల్ అడ్వైజర్స్ కూడా మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక్కొక్కరిని ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పటికీ చాలా డిస్ట్రిక్ట్స్లో ఉన్నారు, లేని డిస్ట్రిక్ట్స్లో కూడా లీగల్ అడ్వైజర్స్ని పెడతాము. అదేవిధంగా లీగల్గా కూడా వాళ్ళు సపోర్ట్ తీసుకుంటున్నారు. మీకు బెస్ట్ ఏంటంటే ఈ 2000 మేము వచ్చిన తర్వాత ఈ 9 నెలల కాలంలో ఈ జోన్లో దగ్గర దగ్గర 464 పైగా కన్విక్షన్ పడిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక్క పోక్సో కేసులోనే చూసుకుంటే దగ్గర దగ్గర 30కి పైగా కేసుల్లోనే పోక్సో కేసుల్లోనే ఈరోజు కన్విక్షన్ పడింది. ఈ పీరియడ్లో, ఈ 1 ఇయర్ పీరియడ్లో, 9 మంత్స్ పీరియడ్లో పడిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అంటే లీగల్గా కూడా చాలామంది ఇంతకుముందు పోక్సో కేసు అనేసరికి ఎప్పుడో అవుతుంది, కేసు అనేసరికి కోర్టులోకి వెళ్ళిందంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది అనుకుంటున్నారు. కానీ కాదు, ఈరోజు 4 నెలల్లోనే, 5 నెలల్లోనే, 6 నెలల్లోనే కూడా 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు కన్విక్షన్ పడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. దానికి కూడా లీగల్ టీం కూడా ప్రాసిక్యూషన్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా ప్రాసిక్యూషన్ టీం వాళ్ళు కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎంత తొందరగా ఛార్జ్ షీట్ ఓపెన్ చేయాలి, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అది మనకి ఫైల్ అయిన తర్వాత, కోర్టులో కేసు ఫైల్ అయిన తర్వాత దాని కన్విక్షన్ పడేటట్టుగా ఎవిడెన్సెస్ ఎంత తొందరగా ప్రొడ్యూస్ చేయాలన్న దాని మీద ఈరోజు డిపార్ట్మెంట్ అంతా చాలా వర్కౌట్ చేస్తుంది. ఇంకా గర్వంగా చెప్పగలిగేది ఏంటంటే ఈరోజు లాస్ట్ 5 ఇయర్స్లోని కూడా సీసీటీవీస్ని కానీ, ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ని కానీ, ఈ బాడీ వన్ కెమెరాస్ కానీ వాటికి కూడా మినిమం 11 కోట్లు 12 కోట్లు డబ్బులు ఇచ్చిన పరిస్థితి కూడా లేదు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ డబ్బులన్నీ ఇచ్చి మళ్ళీ వాటన్నిటినీ కూడా మళ్ళీ పొజిషన్లోకి తీసుకొచ్చాం. దీని కారణంగానే చాలా హ్యాపీగా చెప్తున్నారు మా ఎస్పీస్ కానీ మా డిఎస్పీస్ కానీ అందరూ కూడా, ఈరోజు మేము పట్టుకుంటున్న కేసెస్లోని ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా సీసీటీవీ కెమెరాస్ని బేస్ చేసుకొని 70% మేము పట్టుకుంటున్నాం. టెక్నాలజీని బేస్ చేసుకొని మిగతా మేము పట్టుకోగలుగుతున్నాం. సీసీటీవీ కెమెరాస్ మ్యాక్సిమం ఎక్కువ కీ రోల్ ప్లే చేస్తున్నాయి అని చాలా క్లారిటీగా చెప్పారు. దీనిలో భాగంగానే ప్రతి ఎస్పీ పరిధిలోని కూడా 5,000 నుంచి 10,000 వరకు టార్గెట్లు కూడా ఇవ్వడం జరిగింది, వాళ్ళు పెడుతున్నారు. మేము పబ్లిక్కి కూడా అప్పీల్ చేసేది ఏంటంటే మీ ఇళ్ళ దగ్గర, అదేవిధంగా మీ షాప్స్ దగ్గర, మీ వ్యాపార సంస్థల దగ్గర, స్కూల్స్ దగ్గర కూడా సీసీటీవీ కెమెరాస్ ఉండాలి. సీసీటీవీ కెమెరాస్ ఫుటేజ్ కనుక ఏదైనా క్రైమ్ డిటెక్షన్లోనే కానీ ఇన్వెస్టిగేషన్లోనే కానీ అడిగినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సహకరించాలి. సహకరిస్తేనే తొందరగా ఏదైతే ఇన్వెస్టిగేషన్ అనేది పూర్తయి అవతల వాళ్ళకి న్యాయం జరుగుతుంది. అదేవిధంగా డ్రోన్స్ మీరే తెలుసు, ఆ డ్రోన్స్ కూడా ఈరోజు పరిస్థితి ఏమవుతుందంటే ఇంతకు ముందు ఏదో డ్రోన్ వస్తుంటే ఎందుకు వచ్చిందని చూసేవారు, ఇప్పుడు డ్రోన్ వస్తుందని పరిగెడుతున్నారు. అక్కడ ఓపెన్ డ్రింకింగ్ కానీ ఓపెన్ గ్యాంబ్లింగ్ కానీ ఇలాంటివి ఏమీ చేయకుండా అది అదేవిధంగా ఎక్కడైనా ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారన్నా, మొన్న కోటప్పకొండకి సంబంధించి ఉత్సవాలు జరిగినాయి. ఆ కోటప్పకొండ సంబంధించిన ఉత్సవాలు ఎక్కడా కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా డ్రోన్ సిస్టమ్ని పెట్టుకొని మనం చేసే పరిస్థితి. ఇప్పుడు బాపట్ల దగ్గర చూస్తే అరౌండ్ ఆ స్ట్రెచ్ అంతా 16 కిలోమీటర్స్ స్ట్రెచ్ అంతా సీ కోస్ట్ ఉంటుంది. అక్కడంతా కూడా టూరిజం ఎక్కువగా డెవలప్ అయ్యే పరిస్థితి. అక్కడ కూడా ఎస్పెషల్లీ సండే సాటర్డేస్లోని ఆ డ్రోన్స్ని కూడా పెట్టి అక్కడ ఎక్కడ కూడా అలర్ట్గా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈవెన్ అక్కడ ఉన్న స్విమ్మర్స్ని కూడా అక్కడ ఏర్పాటు చేసుకొని రెస్క్యూ ఆపరేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. ఎస్డిఆర్ ఈవెన్ ఈరోజు మాకు డిఐజీ గారు, ఎస్పీ గారు కూడా ఒక సజెషన్ కూడా చేశారు. అక్కడున్న కొంతమంది స్విమ్మర్స్ని మనం ఐడెంటిఫై చేసుకుని ఎస్డిఆర్ఎఫ్ టీం నుంచి కూడా వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చే పరిస్థితి ఉంటే బాగుంటుందని చెప్పారు. అది కూడా మేము పరిగణలోకి తీసుకొని రాబోయే కాలంలో ప్రజల భద్రత ధ్యేయంగా పనిచేసే పోలీస్ వ్యవస్థగా మా పోలీస్ వ్యవస్థ ఉంటుందని చెప్పడానికి గర్వపడుతుంది.
మేడం, హోంమంత్రి పర్యటనని రహస్యంగా ఉంచడం వెనక రీజన్ ఏముంది?
మేడం,
రహస్యం ఏముంది?
ఎవరు మెసేజ్ ఇవ్వలేదండి, ఇంటిమేషన్ ఇవ్వలేదు మీడియాకి.
అవునా? ఓ
మేము తెలుసుకొని వచ్చేసాము.
1 మినిట్.
ఆగండి, ఇది అయిపోయినండి.
యాక్చువల్గా నేను ఒకటి యాక్చువల్ మీకు చెప్పాలమ్మా, నేను 2 days back అనుకున్నా ఇది. ఇమీడియట్గా ఐజీ గారికి చెప్తే లేదు మేడం అంటే నేను సాటర్డే అని కొంచెం ఆలోచించాను. బట్ పర్వాలేదు మేడం పెట్టుకుందాం మేడం అన్నారు. నాకు కూడా టైం సెట్ అవ్వక పెట్టుకోమని చెప్పాను. నిన్నటి నుంచి వచ్చిందమ్మా.
మాకు మెసేజ్ లేదు మేడం, మేము తెలుసుకొని వచ్చాం.
ఓకే ఓకే, ఈసారి
మాకు అఫీషియల్
మేడం, కొత్తగా ఏమైనా స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నారా?
అలా జరగదులేండి ఈసారి. ఏంటండి
రాష్ట్రంలో కొత్తగా ఈ పెరిగినటువంటి జనాభా నేపథ్యంలో స్టేషన్స్ బైఫర్గేషన్ ఎప్పటి నుంచో ఉంది కదా
స్టేషన్స్ బైఫర్గేషన్ అయిన తర్వాత, స్టేట్ బైఫర్గేషన్ అయిన తర్వాత మ్యాక్సిమం స్టేషన్స్ అన్నీ కూడా పెట్టుకున్నామండి. ఇప్పుడు జిల్లాలు పెరిగినాయి కాబట్టి జనాభా ప్రాతిపదికన ఎక్కడైనా నాకు తెలిసి ఒక 10 ఎన్నో ప్రపోజల్స్ వచ్చినాయి, ఆ 10 కూడా మేము
మాజీ ఎమ్మెల్యే రోజా అసభ్యకరంగా వ్యాఖ్యలు చేస్తున్నారు గవర్నమెంట్ మీద, దాని మీద మీరు ఎలా చూస్తారు?
అది వాళ్ళ సంస్కారం అంతే.
Madam, madam, I have
మేడం.
విషయం ఏంటంటే దాన్ని బట్టి దాన్ని ఇప్పటికే పర్యవేశనలన్నీ ఎదుర్కొన్నారు, ఇంకా ఏం పర్యవేశనలు ఎదుర్కొంటారు, ఇంకేముంది ఎదుర్కోవడానికి?
ఈ సైబర్ నేరాలని మేడం, ఈ cyber మోసాలను అరికట్టడానికి ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయడానికి మీ దగ్గర ఉన్న
madam, I have
సైబర్ పోలీస్ స్టేషన్స్ ప్రతి జిల్లాకి ఒకటి ఏర్పాటు చేస్తున్నామండి ఇప్పుడు. దాంతోపాటు ఇప్పుడు ఎక్కడైతే మా పోలీస్ డిపార్ట్మెంట్లో టెక్నికల్ టీం కొంతమంది ఉన్నారు, వాళ్ళకి అప్డేట్ చేయడానికి ఇంకా ట్రైనింగ్స్ ఇవ్వటం, ప్రైవేట్ టీంని కూడా ఒక 30% ఆన్బోర్డ్ చేసుకుంటాము. ఓవరాల్గా సైబర్ క్రైమ్ విషయంలో ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది రాకుండా కూడా చూసుకుంటాం.
madam, I have two questions madam. ఇంతవరకు జిల్లాలో ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన గుంటూరులో 9 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కానీ ఒక్క సిఐ కూడా పోస్టింగ్ లేదు. అన్ని జిల్లాల్లో ఉంది, కానీ గుంటూరు జిల్లాలో మాత్రం ఎందుకు పోస్టింగ్ ఇవ్వట్లేదు? కానీ హోంమంత్రి దళిత సామాజిక వర్గానికి చెందారని చెప్పేసి.
అదండి, నేను అదే అనుభవుతున్నాను. హోం మంత్రినే దళిత మంది మహిళను ఉన్నాను కదా, మీరు అదెందుకు ఆలోచించట్లేదు?
అవును, just let me complete madam, let me complete please.
Yes yes yes
9 మంది అసలు పోలీస్ స్టేషన్లో ఒక్క సిఐ కూడా లేకపోవడం మాత్రం బాధాకరం అని చెప్పేసి ప్రజా సంఘాలు కూడా వేలాడేసుకున్న పరిస్థితి నెలకొంది. దీని మీద మీ దృష్టికి వచ్చిందా కనీసం?
ఏమండి, మాకు సిఐలందరూ ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎలా పనిచేస్తున్నారు అన్నది మేము చూసుకుంటాం మా వరకు వచ్చినప్పుడు. ఇప్పుడు మీరు చెప్పారు కదా, దాని మీద కూడా నేను మాట్లాడతాను. కానీ ఒకటి మీరు ఆలోచించుకోవాలి, మీరు కూడా పత్రికా విలేకరులు, సామాజిక స్పృహ కలిగిన వాళ్ళు. ఒక పోలీస్ చేసేట పోలీసులు పరిస్థితి 24x7 job sir.
కొన్ని కొన్ని సందర్భాల్లో రోస్టర్స్ ఉంటాయి. రోస్టర్ సిస్టమ్ ప్రకారం ప్రమోషన్స్ అన్నీ కూడా రోస్టర్ సిస్టమ్ ప్రకారం వెళ్తాయి. కానీ పోస్టింగ్స్ విషయంలోని కూడా మీరు రోస్టర్ సిస్టమ్ ప్రకారం అంటే కొంచెం మేము కూడా ఆలోచన చేసుకోవాలి. అది ఎంతవరకు సాధ్యం అన్నది ఒక విద్యాధికుడిగా మీరు కూడా ఆలోచించండి.
జస్ట్ మేడం, గత ప్రభుత్వ హయాంలో ఒక ఎస్సీ ఉన్నారు, ఇద్దరు ఎస్సీలు ఉన్నారు.
మేడం గారు, ఇప్పుడు మొన్న జరిగిన
కానీ ఈ ప్రభుత్వ హయాంలోకి వచ్చిన తర్వాత ఉండకపోవడానికి రోస్టర్ విధానాన్ని మీరు చెప్పింది కరెక్టే. గత కంపేర్ చేసుకున్నట్టు కూడా హోంమంత్రి గత
కాదండి, నేనేమంటానంటే మీరు ఒకసారి ఆలోచించండి. మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళే, చదువు లేని వాళ్ళు ఎవరు ఇక్కడికి రారు కదా. మీరందరూ చదువుకున్న వాళ్ళే. చదువుకున్న వాళ్ళ ఆలోచన తీరు ఎలా ఉంటుందంటే, అక్కడ మనకి పొజిషన్లో అంటే రూల్ ప్రకారం ఏమి జరగకపోతే అడగండి. రూల్ ప్రకారం జరగలేదు నన్ను క్వశ్చన్ చేయండి, నన్ను నిలదీయండి, నేను మాట్లాడతాను.
ఏంటి రాజు గారు?
మేడం గారు, ఇప్పుడు మేడం గారు ప్రమోషన్స్ కానిస్టేబుల్ టు ఎస్సీ, తర్వాత సిఐ టు డిఎస్పీ ఇవన్నీ కూడా దాదాపు ఒక 20 సంవత్సరాలు చాలా మంది కానిస్టేబుల్ రిటైర్ అయిపోతున్నారు, కొంతమంది సిఐగా రిటైర్ అయిపోతున్నారు, ప్రమోషన్స్ రావట్లేదు.
అంతే తప్పించి అది మీరు ఇలా అడిగితే ఎలా అవుతుంది? ఏం లేదండి, ఆల్మోస్ట్
అంటే ఇప్పుడు AR to civil, APS to civil వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి ఏదో కోర్టులో ఏముంది, వీళ్ళకి ఆల్రెడీ ట్రైనింగ్ పంపించినా కూడా రిటర్న్ బ్యాక్ చేశారు రెండు సార్లు.
కొన్ని అవమానం కాదండి, కొంత మేరకు ఏంటంటే ఇంటర్నల్గానే కొన్ని వాళ్ళు కొంతమంది వాళ్ళు
చాలా అవమానం ఫీల్ అవుతున్నారు వాళ్ళందరూ వచ్చి ఫ్రెండ్స్. అవును, ఆ ఇష్యూస్ మీ స్థాయిలో పెద్ద ఇష్యూ అవ్వదు, ఎందుకని పరిష్కరించలేకపోతున్నారు? ఎందుకంటే కింద.
యాక్చువల్గా ఎందుకంటే కొంతమంది కన్వర్షన్ కూడా మేము వచ్చిన తర్వాత ఒకసారి ఒక కన్వర్షన్ కూడా చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ 95